ఓం నమ శివాయ. శివలింగాలు అనేక రకాల లింగాలు ఉన్నాయండి. మొదటి తరహావి స్వయంభూలింగాలు. ఇవి వాటంతట అవే వెలసినవి. రెండవ లింగాలు ఎలాంటివి? దేవతలు ప్రతిష్ఠించినవి. ఇవి దైవలింగాలు అంటారు. మరి మూడో రకం ఏమిటి? మహర్షులు స్థాపించిన లింగాలు. వీటిని ఋషిలింగాలు అంటారు. నర్మదా తీరంలో కనిపించేవి బాణలింగాలు. తిరువణ్ణామలైలో తేజోలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, చిదంబరంలో ఆకాశలింగం, ఏకాంబరేశ్వరంలో పృథ్వీలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం. ఈ ఐదుటిని పంచభూత లింగాలు అంటారు. అంటే మనం దర్శించవలసినవి ముఖ్యంగా స్వయంభూలింగాలు ఎక్కువగా దర్శించాలి. రెండో తరహా వీటిని దర్శించాలి, దేవతలు ప్రతిష్ఠించిన దేవతాలింగాలు దర్శించాలి. మూడో వాటికేంటి? మహర్షులు ప్రదర్శించిన ఋషిలింగాలు మనం దర్శించే శివాలయాల కింద చెప్పుకోవచ్చు. కావున వాటి వాటి ప్రాముఖ్యతను అనుసరించి మనం ఆయా శివాలయాలు, ఆ క్షేత్రాలు దర్శించినప్పుడు ఆయా కోరికలు వెంటనే మనకి నెరవేరుతూ ఉంటాయి.